ఆయిల్స్ కూడా ఇప్పుడు ఇవన్నీ అంటే గానుగ నుంచి తయారు చేసిన ఆయిల్స్ అని విన్నాను.
ఇవన్నీ ఇది చెక్క గానుగ నుంచి వచ్చినాయి. ఇప్పుడు మామూలుగా అయితే మనందరం భారతదేశంలో సన్ఫ్లవర్ పంట లేదండి.
ఓకే.
సో సన్ఫ్లవర్ పంట లేదు, కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కొన్ని వందల టన్నులు సప్లై అవుతుంది. ఎక్కడి నుంచి వస్తుంది అంటే బేసికల్గా అది మినరల్ ఆయిల్ విత్ మిక్స్డ్ అనమాట. సో ప్యూరెస్ట్ సన్ఫ్లవర్ కాదు, అది వచ్చేసి దాన్ని డబుల్ రిఫైన్డ్ ఆయిల్ అంటారు. సో ఇక్కడికి వచ్చేసరికి ఇవన్నీ ఆయిల్స్ ఇవే వాడాలి, అందరూ గానుగ నూనెలే వాడాలి. వాడితే ఏమవుతుందంటే మనము రోజు ఆహారంలో ఖచ్చితంగా ఫ్యాట్ కాంటెంట్ తీసుకోవాలి. ప్రజలందరూ ఫ్యాట్ కాంటెంట్ అసలు తీసుకోవట్లా. మామూలుగా నాన్ వెజిటేరియన్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాంసం తీసుకుంటున్నారు. ఎప్పుడైతే మాంసం తీసుకుంటున్నారో వాళ్ళకి కావాల్సినటువంటి ఫ్యాట్ అందుతుంది. కానీ మామూలుగా నాన్ వెజిటేరియన్ రెగ్యులర్గా తీసుకోలేంగా, కాబట్టి ఇంకా వెజిటేరియన్ సోర్స్ వాళ్ళకి ఇంకా ప్రమాదం.
అవును.
సో
గుడ్ ఫ్యాట్స్ అనేవి ఈ గానుగ నూనెలో ఉంటాయి అంటారు.
ఎస్, ఒకప్పుడు మనం ఏం చేసేదంటే పౌడరు ఏదైనా అంటే కరివేపాకు పొడి కానీ, చెన్నంగి పొడి కానీ, అవిసె పొడి కానీ, లేకుంటే పల్లీల పొడి మనం ఖచ్చితంగా పచ్చి నూనె వేసుకొని తినేవాళ్ళం.
అవును.
ఇప్పుడు ఆ పచ్చి నూనె వేసుకునేటువంటి సంప్రదాయం పోయింది. సో పచ్చి నూనె is the very best అనమాట. మనకు నరిష్మెంట్ కావాలి, టిష్యూస్ అన్నీ తయారయ్యేది ఈ ఫ్యాటీ యాసిడ్స్ యొక్క ఆ గోడలే మన యొక్క టిష్యూ.
ఓకే.
సో ఎప్పుడైతే ఆయిల్ పర్ఫెక్ట్ లేదో మనకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. బాగా కార్బోహైడ్రేట్ తీసుకుంటే అది ప్రోటీన్గా మారుతుంది, ఆ ప్రోటీన్ కాస్త ఫ్యాట్గా మారుతుంది. సో అప్పుడు చాలా ఎక్కువ మొత్తంలో మనము ఏది కార్బోహైడ్రేట్ తీసుకోవాల్సి వస్తుంది. అదే డైరెక్ట్ ఫ్యాట్ తీసుకున్నాం అనుకోండి ఆయిల్, మనం కార్బోహైడ్రేట్ క్రేవింగ్ ఉండదు. సో ఇది మనం ఒకప్పుడు మనం మర్చిపోయినాం కాబట్టి ఇప్పుడు దీన్ని రివైవ్ చేయడానికి మేము అంటే ప్యూరెస్ట్ ఫామ్లో చెక్క గానుగ నూనెలు, కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ ఇక్కడ మేము ఇస్తున్నాం.
గానుగ